డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వశీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోనే శాశ్వత వాగర్థా వివసంపృప్తో వాగర్థ ప్రతిపత్తయి జగత ఇతరు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసపాలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్ట్ మాసం అనేటువంటిదే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలు అంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదమ్ములు అక్క యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమిక వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను గన పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసములో గ్రహరాజు అయినటువంటి భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథును రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృచ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృచ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తున్నాయి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి యాభై శాతం శుభలితాలకు అవకాశం ఉంది మరి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరించే గ్రహాలను పరిశీలించినప్పుడు రుచిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో దశమాధిపతి అటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో అనగా కర్కాటక రాసులో పదహారవ తారీఖు వరకు ఆ తర్వాత దశమ దశమభావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలను అందుకుంటారు తండ్రి నుంచి మంచి సహకారం పొందుతారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నిరంతరం లాభములో కన్యా రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు కొన్ని విషయాలను గట్టి పోటీని ఎదుర్కొన్నప్పటికీ అంతిమ విజయం మీదే అవుతుంది కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు భూముల నుంచి వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు దిగ్విజయంగా ముందుకు వెళ్తారు సప్తమ వేయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ అష్టమోభావంలో మిథున రాశులను తర్వాత భాగ్యములో కర్కాటక రాశులను సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది సృజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు అనుకోకుండా నూతన అవకాశాలు కానీ నూతన లాభాలు కానీ పొందగలుగుతారు విందు వినోదాల్లో పాల్గొంటారు కేతువు దశమ దశమభావంలో సంచరిస్తున్నాడు రుచి రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో కూడా కేతు సంచారం సింహరాశిలో ఉంటుంది కనుక దశమభావంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిరాడంబరంగానే మంచి విజయాలను సాధిస్తారు అభివృద్ధిని సాధిస్తారు అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు భగవంతుని ఆశస్సులు కూడా మీకు లభిస్తుంది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి రవి కుజుడు శుక్రుడు కేతువు సానుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలు అందిస్తున్నాయి అలాగే అష్టమ లావాదే పడినటువంటి బుధుడు భాగ్యంలో కర్కాటక రాసులు ఈ ఆగస్టు మాసం అంతా సంచరించడం వల్ల వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది అనారోగ్య సమస్యలు అసౌకర్యాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా అష్టమంలో మిథున రాశులో సంచరిస్తున్నాడు మీ మాటల వల్ల అపార్థాలు సంతానం విషయంలో మనస్పర్ధలు ఆత్మీయులతో ఎడబాటు ఏర్పడడానికి అవకాశం ఉంది తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా పంచమంలో మీనరాశులు సంచరిస్తున్నాడు మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు కొందరి వ్యక్తుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది కుటుంబంలో అధిక ఖర్చులు అశాంతికి అవకాశం అవుతాయి చతుర్థంలో కుంభరాశిలో రాహువు సంచారం ఉంది కుటుంబపరమైనటువంటి ఖర్చులు దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు ఇబ్బందిగా మారుతాయి ఆర్థిక సమస్యలను మీకు తీసుకొస్తాయి విందు వినోదాల్లో పాల్గొనడం వల్ల అనారోగ్య సమస్యలు కారణమవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృచ్చిక రాశి వారికి చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవి ఆరాధన శ్రీదేవి కడ్గమాల స్తోత్రం ఎర్రటి పండ్లు దానం పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వర ఆరాధన ఈశ్వర దర్శనం శనివారం రోజు వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించడం అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామివారి దర్శనం గురుచరిత్ర పారాయణం పశువు వర్ణపు పండ్లు దానం చేయడం భాగ్య బురదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి దర్శనం శ్రీరామరక్షతోత్రం ఆకుకూరలు కానీ కాయకూరలు కానీ పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు